నమస్తే, welcome to today 18 news. Karimnagar జిల్లాలో సదరం స్లాట్ బుకింగ్ మీ సేవ కొన్ని కేంద్రాలలో సదరం స్లాట్ బుకింగ్ కోసం వచ్చిన వారి నుండి అధికంగా డబ్బులు వసూలు చేస్తున్నారని, పేదవారు ఆర్థిక ఇబ్బందికి గురవుతున్నారని స్థానికుడు సుంకే దుర్గయ్య మాట్లాడుతూ, అలాంటి మీ సేవ కేంద్రాల నిర్వాహకులైన పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మరియు సదరం క్యాంపు నిరంతరం ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
నేను కరీంనగర్ జ్యోతినగర్ నుండి మాట్లాడడం జరుగుతుంది. గవర్నమెంట్ పెట్టిన సదరం స్లాట్ బుక్ విషయంలో పేద ప్రజలకు అనుకూలత లేకపోతుంది. ఎందుకంటే ఒక 100 రూపాయలు మీ సేవ తీసుకునేది 500, 1000 రూపాయలు, 1500, 2000కు ఆ విషయం కొనసాగుతుంది. అట్టి మీ సేవల మీద గవర్నమెంట్ అది ఒక దృష్టి ఉంచాలని అనుకుంటున్నాము. అంతేగాక సామాన్యుడు అట్టి ఫీజులు ఎక్కడికి వెళ్ళి గవర్నమెంట్ పెట్టిన స్కీమే, కానీ కాకపోతే వికలాంగులు ఉన్నారు, గుడ్డివారు ఉన్నారు, ఎందరో రకరకాలైన విషయాలు ఉన్నారు. వారికి అట్టి డబ్బులు ఎక్కడి నుంచి జరుగుతుంది? అట్టి విషయాన్ని గవర్నమెంట్ అధికారులు దృష్టించి సామాన్యులకు, పేద ప్రజలకి సేవ అందాలని నేను అనుకుంటున్నాను. ఈ విషయం గవర్నమెంట్ దృష్టికి నేను తీసుకెళ్తున్నాను. ఈ విషయాన్ని గమనించాలని నా యొక్క మనవి.